మీడియా సమావేశానికి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇటీవల కాలంలో సంతలో జరిగినటువంటి టెండర్ల అవినీతిపై అన్ని ప్రజా సంఘాలు, రాజకీయ నాయకులు, కుల సంఘాలతోటి కొత్తగూడెం నియోజకవర్గ పరిరక్షణ కమిటీగా ఏర్పాటు చేసుకొని మరి జరుగుతున్న అటువంటి అవినీతిపై రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది శౌర్య నాయకత్వంలో. మరి ఆ యొక్క సమావేశంలో అన్ని పార్టీల నాయకులు, కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు మాట్లాడటం జరిగింది. మీరు ఏం తప్పు చేయలేదు, మరి ఎందుకు భుజాలు తన్నుకుంటున్నారు అనేసి మీడియా ద్వారా అడుగుతున్నాను నేను. మరి గత సంవత్సరం 50 లక్షలకు పోయిన టెండరు ఈ సంవత్సరం 8 లక్షలకు ఎలా పోయింది? మీరు అసలు టెండర్ నోటిఫికేషను ఇచ్చామనేసి అంటున్నారు. అంటే ప్రకటన ఇవ్వటమే మీరు నోటిఫికేషన్ అనుకుంటున్నారా? అంటే మీకు పాలకపక్షం ఏ రీతిలో ఉందో, ఏం తెలియని పరిస్థితిలో ఉందో మనం అర్థం చేసుకోవాలి మిత్రులారా. మీరు ఈ మీడియా ద్వారా ఈ విషయాన్ని తీసుకుపోవాల్సిందే కోరుతున్నాను. టెండర్కి ప్రకటన కూడా తెలియకుండా పాలకపక్షం ఈరోజు ఉంటుంది. ఏ పేపర్లో వచ్చింది? ఈనాడులో వచ్చిందా? ఆంధ్రజ్యోతిలో వచ్చిందా? ఆంధ్రప్రభలో వచ్చిందా? వార్తలో వచ్చిందా? సాక్షిలో వచ్చిందా? నమస్తే తెలంగాణ పేపర్లో వచ్చిందా టెండర్ ప్రకటన? టెండర్ నోటీస్ అంటే ఏంది? ఆ యొక్క వర్క్ పేరు ఉంటుంది, వర్క్ వాల్యూ ఉంటుంది. ఆ టెండర్స్ ఎప్పుడు ఓపెన్, ఎప్పుడు అప్లికేషన్ తీసుకుంటారు, క్లోజింగ్ డేట్ ఎప్పుడు, టెండర్ ఓపెనింగ్ డేట్ ఎప్పుడు అనేది ఈ కాలమ్స్ ద్వారా ఇట్లా ఉంటుంది టెండర్ నోటిఫికేషన్. మరి మీరు ఏ పేపర్లో వచ్చారనేసి మేము అడుగుతున్నాం. మరి అవినీతి జరిగిందంటే జరగలేదనేసి మీరు నిరూపించండి. ఒక అధికారి ద్వారా మీరు దాన్ని వెరిఫికేషన్ చేయించండి, అప్పుడు తెలుస్తుంది. కానీ ఏదో వీళ్ళు అడిగినంత మాత్రాన మేము మా రాజకీయ నిరుద్యోగులు మాట్లాడుతున్నారు అనేసి మాట వాస్తవం కాదు. మరి ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాం, మీరు రాజకీయ ఉద్యోగులా? మీరు రాజకీయ ఉద్యోగులా అని మేము అడుగుతున్నాం. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధుల్ని మీరు వార్డులలో వాడుకోవట్లేదా?
చైర్పర్సన్ వాడుకోవాలి.
చైర్పర్సన్ గారు మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాం ఈరోజు.
ఆ వార్డులో
ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులను మీ యొక్క వార్డులో వాడుకున్నారా లేదా అనేసి మేము అడుగుతున్నాం. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధుల్ని మున్సిపాలిటీకి ఎట్లా వాడతారు?
ఆ వార్డులో వాడితే.
దానికి కూడా మీరు క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మీది ఉన్నది. మరి ముఖ్యంగా మేము ఆ డిమాండ్ ఏంటంటే ఆ యొక్క సంతలో జరిగినటువంటి టెండర్ అవినీతిని మేము ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా అయ్యా కలెక్టర్ గారు, ఈ జిల్లాకు మీరు పెద్ద దిక్కుగా ఉన్నారు కాబట్టి మీరు మున్సిపాలిటీ అధికారికి మీరు ఖచ్చితంగా టెండర్ని రద్దు చేసే విధంగా మీరు మా యొక్క కొత్తగూడెం ప్రజల యొక్క ఏదైతే నష్టపోతున్నారో ఆ నష్ట నివారణ మీరు చేస్తారనేసి డిమాండ్ చేస్తున్నాం.